Kitchen cleaning అంటే ఒక టాస్క్ కదా. దీంట్లో నేను ఎంచుకున్నది నా కిచెన్ క్లీనింగ్కి కన్ఫ్యూజ్ అవుతాను కాబట్టి ఈ క్లాత్స్ ఎంచుకున్నాను. ఇది వచ్చేసి వేడి వస్తువులు ఏదైనా పట్టుకోవటానికి మసిగుడ్డలాగా యూజ్ అవుతుంది అనమాట. జస్ట్ వేడి వస్తువులు పట్టుకోవటానికి, దీంతో ఏమీ తుడవను, జస్ట్ మసిగుడ్డ అలవాటు కాబట్టి ఇది. లేదు అని అంటే పట్లకర్ర యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి టిఫిన్ బాక్సెస్ కానీ లేకపోతే ఏదైనా చపాతీ చేసేటప్పుడు చపాతీ పీట కింద వేసుకునే క్లాత్, లేదా టిఫిన్ బాక్సెస్ క్లీన్ చేయడానికి దానికి యూజ్ చేసే క్లాత్ అనమాట. దాని తర్వాత ఇది వచ్చేసి మైక్రోఫైబర్ క్లాత్. ఇది పొయ్యి కానీ ఏదైనా నీట్గా తుడుచుకోవాలి అని అంటే ఎక్కడైనా సర్ఫేసెస్ అట్లా దీంతో డస్ట్ చాలా బాగా పోతుంది, చాలా నీట్గా అవుతుంది అనమాట. దాంతోపాటు ఇదొకటి మైక్రోఫైబర్ క్లాత్. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, యాక్చువల్గా నాకు నచ్చింది, సో అందుకని చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మైక్రోఫైబర్ క్లాత్ 160 రూపీస్కి 120 షీట్స్ అనేది వచ్చింది. దీన్ని ఒక క్లాత్ ఇట్లా తీసుకుని ఇది పైన పెట్టేసుకున్నాం అనుకోండి, అంతే. ఇది వచ్చేసేసి అన్ని సర్ఫేసెస్ నీట్గా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని వాష్ చేసుకున్న మట్టి లేకుండా ఎంతో నీట్గా ఉంటుంది అనమాట. సో ఇది పాడయ్యేదాకా ఇది యూజ్ చేయొచ్చు మనము. దీన్ని ఈరోజు నేను మొత్తం డస్టింగ్ అనేది చేశాను, అంటే దీన్ని ఇంకా వాష్ చేయలేదు, డస్టింగ్ అనేది చేశాను. వాష్ చేసిన తర్వాత కూడా చాలా నీట్గా వస్తుంది చూడండి. ఇది వచ్చేసేసి ఇంకా మీకు తెలిసిందే కదా ఈ మధ్యకాలంలో ఫేమస్. కాకపోతే ఇది ఎందుకు యూజ్ అవ్వట్లేదు నాకైతే కనుక, దీంతో ఏం యూజ్ చేయగలుగుతామో చెప్పగలిగితే మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇప్పుడు వాష్ చేసుకొద్దాం. దీన్ని వాష్ చేసిన తర్వాత ఇట్లా వచ్చింది. పసుపు మార్కులు అనేవి పోవు కదా. మీ చాయిసెస్ ఏమైనా ఉంటే కనుక చెప్పండి.